కుళ్ళు రాజకీయాల్ని కడిగిపారేసి సరికొత్త హరిత విప్లవాన్ని ఆవిష్కరిస్తానన్న కేజ్రీవాల్ అనే కథానాయకుడి పాత్ర అంతలోనే ఆఖరి సీన్లకు దగ్గరైపోయింది. దేంతో అయితే తల గోక్కోకూడదో దాంతోనే గోక్కున్నందుకు ఇవాళ ఇలా పెవిలియన్ బాట పట్టేశాడు. Rise and fall of Aravind Kejriwal చూసేద్దాం రండి. ఇండియా అగెన్స్ట్ కరప్షన్ నెటిజన్లకు మాత్రమే పరిచయం ఉన్న ఒక అవినీతి వ్యతిరేక ఉద్యమం. అందులో ప్రధాన కార్యకర్త Aravind Kejriwal. సడన్ గా తాను రాజకీయ రంగు పులిమేసుకున్న సంచలనాత్మక రోజుల్ని ఒక్కసారి ఇక్కడ రీకాల్ చేసుకోవాల్సిందే. పొలిటికల్ ఆరంగేట్రం కోసం ఆయన తన సైద్ధాంతిక గురువు అన్నా హజారేతో విభేదించడానికి కూడా వెనకాడింది లేదు. కేజ్రీవాల్ ఆరంగేట్రం జరిగిన మరుక్షణం నుంచే దేశం మొత్తం మీద బ్రేకింగ్ న్యూస్ గేర్లు మార్చేసుకున్నాయి. సోనియా గాంధీ అల్లుడు రాబర్ట్ వాద్రా, BJP జాతీయ అధ్యక్షుడు గడ్కరీలతో పాటు అంబానీ వంటి కార్పొరేట్ కింగ్స్ ని కూడా ఆయన వదిలిపెట్టలేదు. వరుసబెట్టి ఆరోపణలు చేస్తూ చిక్కుల్లోకి నెట్టేశారు కేజ్రీవాల్. పక్కా ఆధారాలున్నాయి, దమ్ముంటే ఆపుకోండంటూ ఆయన చేస్తున్న ఆరోపణలకు అటు రాజకీయవేత్తలు ఇటు పారిశ్రామికవేత్తలు కూడా బెంబేలెత్తిపోయారు. బడా బడా జాతీయ ఫిగర్ల తోకలకే నిప్పు పెట్టాలన్నది కేజ్రీవాల్ రాజకీయ ఎత్తుగడ. ఆ రకంగానే పొలిటికల్ సర్కిల్స్లో కాకరైపోయిన సూపర్ స్టార్గా మారిపోయారు. పైసా ఖర్చు లేకుండా దేశవ్యాప్త ప్రచారాన్ని కూడదీసుకున్నారు. ఒక సందర్భంలో కేజ్రీవాల్కు భారతరత్న లాంటి అత్యున్నత పౌర పురస్కారంతో సత్కరించాలంటూ వేడుకోళ్లు కూడా పుట్టాయి. అతని వెంట నడవాల్సిన అవసరం భావ సారూప్య పార్టీలన్నింటి మీద ఉందంటూ వేలం వెర్రి విశ్లేషణలు పుట్టుకొచ్చాయి. జన్ లోక్పాల్ బిల్లు కోసం అన్నా హజారే చేపట్టిన దీక్షల సీజన్లో దాదాపు డజను మంది సామాజిక కార్యకర్తలు జాతీయ వార్తల్లో తెగ నానిపోయారు. కానీ సురుక్కుమనిపించే మాట తీరు, కదలికలో వేగం, నలుగురిని వెంటేసుకు తిరిగే నైపుణ్యం ఇవన్నీ కలిసి కేజ్రీవాల్ ఒక్కణ్ణి మాత్రమే హీరోగా నిలబెట్టేశాయి. అమితమైన పబ్లిసిటీని సాధించి పెట్టాయి కూడా. నేషనల్ మీడియా మొత్తం అతగాడి వెంటే పరుగులు పెట్టింది. హస్తిన పురవీధుల్లో ఈ కేజ్రీవాల్ ఎటువంటి కంచుకోటల్ని కూలగొట్టాడు? ఏ ఏ పార్టీలకు ఎర్త్ పెట్టేశాడు? ఎన్నేసి ఓటు బ్యాంకుల్ని కొల్లగొట్టాడు? అందుకు అతను గీసుకున్న రూట్ మ్యాప్ ఏంటి? ఇటువంటి అంశాల మీదే జాతీయ ఛానళ్లన్నీ జడలు విప్పేశాయి. ఊకదంపుడు వార్తలు, గంటల కొద్దీ చర్చా వేదికలు, ఢిల్లీ టు గల్లీ, వద్దంటే పబ్లిసిటీ. ఇంతకు ఢిల్లీ రాష్ట్రంలో అతన్ని గెలిపించిన పరమ సూత్రమేంటి? అలా మాట్లాడుకోవడం అన్ని చోట్ల ఒక ప్యాషన్. మధ్యతరగతి అయితే మొత్తంగా మొదట్నుంచి అతని వెంటే. ఇక మురికివాడ జనాభాలో కాంగ్రెస్ పార్టీకున్న షేర్ వాల్యూను, బంగళాల లోపలే దాక్కున్న BJP సంప్రదాయ ఓటును కొంతమేరకైనా కోత పెట్టడంలో కేజ్రీవాల్ కత్తి పదును బాగా పనికొచ్చిందన్నది ఒక నిశ్చితాభిప్రాయం. అవసరం అనిపించినప్పుడు శత్రు పార్టీల్ని చీల్చడం లాంటి పచ్చి రాజకీయానికి కూడా కేజ్రీవాల్ వెనక్కు తగ్గలేదు. కొత్త మాటలకు, కొత్త చేతలకు అలవాటు పడ్డమనేది ఢిల్లీ లాంటి సూపర్ అర్బన్ ఏరియాలకైతే చాలా చాలా సులభం. చీరలు, సారెలు, చెవిదుద్దులు, 1000 నోటు దేన్ని కూడా వద్దనుకోకండి. ఆ క్వార్టర్ బాటిల్ తప్ప ఇంకేదిచ్చినా పుచ్చుకోండి, కానీ ఓటు మాత్రం మన వాళ్ళకే వెయ్యండి. ఇది కేజ్రీవాల్ చేసుకున్న వెరైటీ ప్రచారం. ఇంతకు ముందు మన మధ్య ఇటువంటి విచిత్రమైన విన్యాసాలు చాలానే చూశాం. కానీ ఢిల్లీ లాంటి థిక్కెస్ట్ అర్బన్ ఏరియాల్లో మాత్రమే కాసింత ఎక్కువగా వర్కౌట్ అయింది. ల్యాండ్ స్లైడ్ విక్టరీ కాకపోయినా రెండు జాతీయ పార్టీలకు సమాంతరంగా సీట్ షేర్ దక్కించుకున్న ఆమ్ ఆద్మీ పార్టీకి చరిత్ర పేజీల్లో ఎంతో కొంత చోటు దక్కేసింది. సరిగ్గా ఇక్కడే కేజ్రీవాల్ స్క్రీన్ ప్లే మొత్తం మారిపోయింది. ప్రభుత్వ వ్యతిరేక ఓటు బ్యాంకును నిలువునా చీల్చేసి కమలం పార్టీ విన్నింగ్ ఛాన్సెస్కి గండి కొట్టిన కేజ్రీవాల్ ఢిల్లీలో హంగ్ అసెంబ్లీకి ప్రధాన కారకుడయ్యారు. తర్వాత కాంగ్రెస్ పార్టీతో కలిసి ప్రభుత్వ ఏర్పాటుకు కూడా సిద్ధమైపోయారు. అన్నప్రాసన రోజునే ఆవకాయ బద్దన్నట్లు కేజ్రీవాల్ ఒకలాంటి ఒంటెద్దు పోకడతోనే ముందుకెళ్లిపోయినట్లు అప్పట్లో విమర్శలొచ్చాయి. క్లాప్స్, కలెక్షన్సే పరమావధిగా కేవలం గ్యాలరీల కోసమే ఆట సాగిస్తున్నారంటూ అక్కడ తీవ్రమైన అపవాదు నమోదైపోయింది. ఢిల్లీ కాకి శాఖ మీద కేంద్రం పెత్తనం ఇంకానా, ఇకపై సాగదంటూ Aam Admi Party నేరుగా యుద్ధానికే దిగేసింది. జనం చేతుల్లో ఉచిత వరాల్ని విశృంఖలంగా కుమ్మరించడం, వినూత్న ప్రదర్శనలంటూ రోడ్డు మీదకెక్కడం లాంటివి సాంప్రదాయ పార్టీలు పాల్పడిపోయే పాపులిస్ట్ పద్ధతులు. ఇటువంటి అనాకారి పనుల్ని నిషేధించుకోవాలంటూ ఒకప్పుడు చీదరించుకున్న కేజ్రీవాల్ ఆ తర్వాత తానే అటువంటి వీధి నాటకాలకు పాల్పడిపోవడం ఒక ఖచ్చితమైన తప్పటడుగు. నిర్భయ ఉదంతాన్ని ఊతకర్రగా చేసుకుని సీఎం కుర్చీ దాకా ఎదిగిన ఇతగాడే విమెన్ ప్రొటెక్షన్ అనే సున్నితమైన అంశాన్ని సైతం గుడ్డిగానే తన ఫ్రీబీస్ జాబితాలో చేర్చుకున్నారా? అవినీతి అధికారుల్ని ఏరిపారేసి జైలుకు పంపిస్తానంటూ కేజ్రీవాల్ ఎన్నికల ప్రచారంలో తొడలుగొట్టి మరీ చెప్పుకున్నారు. కానీ జన్ లోక్పాల్ బిల్లును ఢిల్లీ అసెంబ్లీలో పాస్ చేయించుకోవడం దగ్గర అడ్డంగా ఓడిపోయారు. లోక్పాల్ కోసం 1000 సార్లైనా ముఖ్యమంత్రి కుర్చీని వదిలేసుకుంటానంటూ రాజీనామా రాసి లెఫ్టినెంట్ గవర్నర్ ముఖం మీద విసిరి కొట్టేశారు. ఫలితం నెలన్నర తిరక్కముందే కుప్పకూలిపోయిన ఢిల్లీ ఆమ్ ఆద్మీ సర్కార్ అంటూ కేజ్రీవాల్ మొహాన్ని కార్టూన్లతో కడిగేసింది జాతీయ మీడియా. తనదంటూ సొంత రాజ్యాంగాన్ని రాసేసుకుంటానంటూ మొండికేస్తున్న కేజ్రీవాల్ దూకుడు రాజకీయాలకు పనికి రాదన్నది అప్పటికే పాక్షికంగా తేలిపోయింది. రానివ్వండి, అతగాడికే తెలిసొస్తుంది ప్రభుత్వాన్ని నడపడం అంటే బయట నిలబడి రాళ్లేయడం కాదంటూ అప్పట్లో లాలు వేసిన చురక ఇవాల్టి రోజున వాస్తవ రూపం దాల్చేసిందా? అనుభవ రాహిత్యం కావచ్చు, అంతులేని ఆవేశమూ కావచ్చు, కారణం ఏదైనా ఇవాళ కేజ్రీవాల్ నడకైతే పాకుడు రాళ్ల మీదే. మంచినీళ్లు కావాలి, కరెంటు బిల్లులు తగ్గించాలి అంటూ సిల్లీగా మొదలైన కేజ్రీవాల్ పోరాటం జనాన్ని సిన్సియర్గా తాకేసింది. తమకేం కావాలో ఇతగాడికే బాగా తెలుసన్న క్లారిటీ ఢిల్లీ జనాభాలో స్పష్టంగా కనిపించింది. చేసేది హీరో వేషమే అయినా క్యారెక్టర్ ఆర్టిస్ట్గానే కనిపిస్తూ జనంలో ఒకడిగా జనంలోకే దూసుకెళ్లాడు. ఈ రకంగా పబ్లిక్ బ్యాలెట్ మీద పవర్ స్టార్ అనిపించేసుకున్న రాజకీయాల్లో మాత్రం అతను పసిపిల్లవాడే. లెజిస్లేటివ్ టీం నుంచి క్యాబినెట్ కొలీగ్స్ని ఏరుకోవడం, వాళ్లకు పోర్ట్ఫోలియోల్ని పంచడం దగ్గర కూడా కేజ్రీవాల్ అడ్డంగా ఓడిపోయాడన్న అపవాదును మూటగట్టేసుకున్నారు. అన్ని బూర్జువా పార్టీల్లాగానే యాంటీ కేజ్రీవాల్ అంటూ అక్కడ ఇంకో అసమ్మతి గ్రూపు. కేవలం 25 మంది ఎమ్మెల్యేలతోనే వేగలేక కిందా పైన వాచిపోయిందంటూ బేర్మన్న ఈ అరవిందుడు ఏకంగా ఇండియన్ పార్లమెంట్ మీదకే జెండా ఎగరేస్తానంటే అది చెవులో క్యాలీఫ్లవర్లు పెట్టడమేనంటూ ఇంకొంతమంది నొసట్లు చిట్లించారు కూడా. అయినా తాను మాత్రం వెనక్కు తగ్గలేదు. ఆంధ్రప్రదేశ్ లాంటి అనేక రాష్ట్రాల్లో ఎంపీ సీట్లకు పోటీ చేయడానికంటూ కసరత్తులు జరిగిపోయాయి. దేశమంతా వేళ్లూనుకోవాలంటూ ఆ విధంగా భారమైన కలలు కనేసిన Aam Admi Party ఇప్పుడు అటువంటి ఛాయలకే దూరమైపోయింది. దేశం నాలుగు మూలల్ని కలిపేసుకుని మొత్తం 426 మంది అభ్యర్థులనైతే నిలబెట్టింది. కాకపోతే ఒక జాతీయ పార్టీగా ఎలక్షన్ కమిషన్ నుంచి అధికారిక గుర్తింపు పొందడం కోసమే ఇలా హడావుడి చేసిందన్న విమర్శలు వినిపించాయి. పక్కనున్న పంజాబ్లో 10 పైసలొంతు ప్రాఫిట్ దక్కించుకున్న ఢిల్లీలో మాత్రం ఇవాళ చీపురు పార్టీ ఊసేలేదు. ఆమ్ ఆద్మీల పాలిట ఆపద్బాంధవుణ్ణంటూ మిడిల్ క్లాస్, లోవర్ మిడిల్ క్లాసుల్ని ప్రసన్నం చేయించుకున్న కేజ్రీవాల్ను ఇవాళ ఆ గ్రూపులే గాలి కొదిలేశాయి. ఎక్కడైతే ఏరుకున్నాడో అక్కడే పోగొట్టుకున్నాడంటూ అతని మీద అదో రకమైన సానుభూతి. రాజకీయాలంటే అంతే మరి, ఇక్కడ పూలు ఉంటాయి, ముళ్ళు కూడా ఉంటాయి.